ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మాన్ని నమ్మే వివాహిత మహిళలకు మంగళసూత్రం చాలా ముఖ్యమైనది. హిందూ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం వివాహానంతరం మహిళలు మంగళసూత్రాన్ని ధరించడం మన హిందూ ఆచారం. మన హిందూ ధర్మంలో మంగళసూత్రం అంటేనే అత్యంత విలువైన ఆభరణంగా పరిగణించబడుతుంది. పుట్టింటి వారిని, మెట్టినింటి వారిని ఎప్పటికీ కలిసి ఉంచుతామని చెప్పటానికి గుర్తుగా మంగళసూత్రంలో రెండు తాళిబొట్లు ఉంటాయి. అయితే ఉదయం నిద్రలేవగానే చాలామంది ఏదో ఒక వస్తువును చూస్తూ ఉంటారు. కొంతమంది దేవుడి ఫోటోను, మరి కొంతమంది తమరు చేతులను చూస్తారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కో అలవాటు ఉంటుంది. అయితే పెళ్లయిన స్త్రీలు మాత్రం ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా తమ మెడలో ఉన్న మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని వేద పండితులు చెబుతున్నారు. స్త్రీల మంగళసూత్రంలో తమ హృదయాలకు అద్దుకుని పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. నలుపు రంగు వర్ణంలో శివుడు, బంగారు వర్ణంలో పార్వతీదేవి కొలువై ఉంటుంది. ఎటువంటి కీడు జరగకుండా స్త్రీలు సుమంగళిగా ఉండాలని పార్వతీ పరమేశ్వరులు స్త్రీల హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు నలుపు పూసలు ఎల్లప్పుడూ ఉండాలి. కాబట్టి పెళ్లైన ప్రతి మహిళ ఉదయం నిద్రలేచిన వెంటనే తన మంగళసూత్రాన్ని కళ్లకు అద్దుకుంటే ఆ స్త్రీకి నూరేళ్ల సుమంగళి ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అదే మగవారైతే నిద్రలేవగానే ముందుగా తన భార్య ముఖాన్ని చూస్తే ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇంటి స్త్రీలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి మగవారు ఉదయం లేచిన వెంటనే తన భార్య ముఖాన్ని చూస్తే మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్లను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజూ చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. వేదమంత్రాలతో సకుటుంబ సపరివార సమేతంగా ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలతో ఎంతో పవిత్రంగా కట్టే మంగళసూత్రం విషయంలో మహిళలు కొన్ని జాగ్రత్తలను పాటించాలి. మంగళసూత్రంలో గుచ్చే నల్లపూసలలో దైవశక్తి ఉంటుంది. అది ఆ జంటను నరదృష్టి నుండి కాపాడుతుంది. భర్తకు పరిపూర్ణమైన ఆయుష్షును ఇస్తుంది. కనుక భర్త ఆయుష్షు కోసం మంగళసూత్రాన్ని ఎప్పటికీ మెడలో ఉంచుకోవాలి. మంగళసూత్రం పోయినా, విరిగిపోయినా అరిష్టంగా చెబుతారు. మంగళసూత్రం విషయంలో కొందరు మహిళలు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంటారు. కొంతమంది మహిళలు మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నీసులను పెడుతూ ఉంటారు. అయితే వేదమంత్రాలతో పవిత్రంగా మెడలో కట్టిన మంగళసూత్రానికి ఈ విధంగా పిన్నిసులు పెట్టడం మంచిది కాదని, అలా పెడితే భర్త ఆయుష్షు మీద ప్రభావం పడుతుందని చెబుతున్నారు.
ఒకవేళ ఎవరైనా తెలిసి తెలియక అలా చేస్తే వెంటనే వాటిని తీసివేయాలని పండితులు చెప్తున్నారు. మంగళసూత్రం అంటేనే స్త్రీల హృదయం వద్ద ఉంటుంది. కాబట్టి మంగళసూత్రంలో హెయిర్ పిన్నులు, పిన్నీసులను మంగళసూత్రంలో ఉంచితే మీ భర్తను శక్తిహీనుడుగా చేస్తాయని, దీంతో మీ భర్తకు అనారోగ్యం కలుగుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి అనురాగం తగ్గుతుందట. కనుక పొరపాటున కూడా మీ మంగళసూత్రానికి హెయిర్ పిన్నులు, పిన్నిసులను పెట్టకూడదని గుర్తుంచుకోండి. స్త్రీల మంగళసూత్రంలో ఎరుపు పూసలు మరియు నలుపు పూసలు ఉంటాయి. అయితే నల్లపూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి 9 పూసలు మంగళసూత్రంలో ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రం ఎల్లప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. అంటే వక్షస్థలం పూర్తిగా దాటి కిందకి ఉండాలి. మంగళసూత్రాన్ని మార్చుకోవాలనుకునేవారు ముందుగా ఒక పసుపు తాడును మెడలో వేసుకుని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. మెడలో పసుపు తాడును కట్టుకోకుండానే మంగళసూత్రాన్ని తీసేస్తే అది చాలా అశుభమని పండితులు చెబుతున్నారు. ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుని మంగళసూత్రానికి పసుపు కుంకుమలు అద్ది అమ్మవారిని ప్రార్థించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. దేవుడి ప్రతిమలను మంగళసూత్రంలో అస్సలు వేసుకోకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రతిమ ఉన్న మంగళసూత్రాన్ని అస్సలు వేసుకోకూడదు. ఒకవేళ వేసుకుంటే మీ ఇంట్లో సిరిసంపదలు పోయి అష్టకష్టాలు ప్రారంభమవుతాయట. అలాగే పెళ్లైన మహిళలు తప్పనిసరిగా పాపిటిలో కుంకుమ బొట్టు ధరించాలి. ఇది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్లైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల దానిమీద సూర్యకిరణాలు పడి మన శరీరంలోని నాడులు ఉత్తేజితం అవుతాయి. దానివల్ల ఎల్లప్పుడూ ఆరోగ్యవంతులుగా ఉంటారు. స్త్రీ పుస్తెలు, మెట్టెలు భర్త ఆయుష్షుతో సంబంధం ఉంటుంది. అందుకే స్త్రీలు వాటికి ఎంతో ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. కేవలం భర్త ఆయుష్షుకు సంబంధించినవే కాకుండా స్త్రీల ఆరోగ్యానికి కూడా ఇవి ఎంతో మేలు చేస్తాయి. పొరపాటున మంగళసూత్రం తెగిపోతే వెంటనే 5 వరసల దారం తీసుకుని దానికి ఒత్తుగా పసుపు రాసి పసుపు కొమ్ము తీసుకుని దానిని ఆడపడుచు చేత కాని భర్త చేత కాని వేయించుకోవాలి. ఇంకా ఎవరు లేకపోతే తమకు తామే వేసుకోవాలి. మంచి రోజు చూసి ఉదయం 12 గంటలలోపు బంగారు తాళిని వేసుకోవాలి. ముఖ్యంగా నెలసరి సమయంలో భార్యాభర్తలిద్దరూ కలిసి భోజనం చేయకూడదు. అలాగే నెలసరి వచ్చిన స్త్రీలు తన భర్తకు అన్నం వడ్డించకూడదు. మొదటి 3 రోజులు మాత్రం తలకు నూనె రాయకూడదు. ముఖ్యంగా పెళ్లైన ఆడవారు తమ చేతులకు వెండి గాజులు అస్సలు ధరించకూడదు. అలాగే చెవులకు కూడా వెండితో చేసిన చెవి దిద్దులు ధరించకూడదు. అలాగే ఇంట్లో పూజ చేసేవారు దేవుని పూజలో అరటికాయ నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట.
అలాగే ఎండుద్రాక్షాని నైవేద్యంగా పెడితే సుఖసంతోషాలు కలుగుతాయి. జామపండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకే 1000 రెట్ల పుణ్యం ఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూర్వం రోజుల్లో ఏ ఇంట్లో చూసినా ఆడవారు ముచ్చటగా చీరలు కట్టుకునేవారు. కానీ ప్రస్తుతం ఎవరి ఇంటికి వెళ్ళినా ఆ ఇంటి ఇల్లాలు నైటీలతో దర్శనమిస్తున్నారు. అందరూ పగలు రాత్రి అనే తేడా లేకుండా నైటీలు వేసుకుంటూ కనిపిస్తున్నారు. చీర కట్టుకున్న స్త్రీలను సాక్షాత్తు మహాలక్ష్మీ దేవిలా కనిపిస్తారు. అలాంటి మహిళలు నేడు నైటీలతోనే కాలం గడుపుతున్నారు. కాబట్టి పెళ్లైన స్త్రీలు ఉదయం పూట నైటీలను వేయడం మానండి. భార్య మెడలో మంగళసూత్రం, నుదుట సింధూరం ఉంటే తన భర్త ప్రాణాలను కాపాడుతుందట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.